హాయ్ అండి, welcome back to Vasantha Visheshalu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇవాళ మార్నింగ్ రొటీన్ అండి. పిల్లలకి బాక్సులు పెట్టాలి కాబట్టి కాలీఫ్లవర్ టమాటాను రైస్కి బదులు అవి పిల్లలు కుస్కుస్ అనేది లో క్యాలరీస్ అండి. అది చూడటానికి కొంచెం గోధుమ నూకలాగా ఉంది. 1:1 రేషియోలో దాన్ని కుక్ చేసుకోవాలి. జస్ట్ రైస్ లాగానే 1:1, కానీ 5 మినిట్స్లో అయిపోద్దండి. కుక్కర్లో కూడా అనవసరం అండి. జస్ట్ నీళ్ళు మరిగిన తర్వాత దాన్ని వేసేసి దించేస్తే అయిపోతుంది. ఒక గ్లాసు కుస్కుస్కి ఒక గ్లాస్ వాటర్ అనమాట, అంతే. కాలీఫ్లవర్ కర్రీ ఈజీయే కదండి. ఆయిల్లో కాలీఫ్లవర్ శుభ్రంగా చూసుకుని పురుగులు లేకుండా 4-5 సార్లు కడుక్కున్న తర్వాత ఉప్పు పసుపు వేసి కాలీఫ్లవర్ని మగ్గబెట్టేసి టమాటాలు కూడా వేసి మగ్గనిచ్చిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసానండి. నేనేం వాటర్ పోయలేదు కర్రీస్లో. నేను ఎక్కువగా మ్యాక్స్ అసలు వాటర్ పోయను అసలు. స్లో ఫ్లేమ్ మీద కూడా పెడితే చక్కగా కర్రీస్ చాలా బాగుంటాయండి. ఇదివరకు మన అమ్మమ్మ వాళ్ళు అలాగే చేసేవాళ్ళు. ఒక హై ఫ్లేమ్లో పెట్టడం అలాంటివి నాకు ఇష్టం ఉండదు. ఇది కుస్కుస్ కూడా రెడీ అయిపోయినది. మా పాపకి లంచ్ బాక్స్ పెట్టేశాను. ఇదిగోండి, ఇంకా మిగిలిన కర్రీ చిన్న గిన్నెలో తీసేసాను. మా బాబుకేమో ప్రోటీన్ షేక్ ఇచ్చేసానండి. ఇది ప్రోటీన్ పౌడర్, ఇది తాగుతాడు తను. జస్ట్ చిల్లు వాటర్లో ఒక స్కూపు వేసేసి ఇచ్చేసాను. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.